అసలు నీకు దిమాగ్ ఖరాబ్ అయిందా? కారు ఆపు నువ్వు. అసలు నీకు దిమాగ్ ఖరాబ్ అయిందా? కారు ఆపు నువ్వు. వేస్తా చూడు ఇప్పుడు మళ్ళా, వేస్తా చూడు ఇప్పుడు మళ్ళా. నిన్ను చంపి వారదింటే, నిన్ను చంపి వారదింటే పిసికేస్తా, పిసికేస్తా.
చెప్పేది విను, చెప్పేది విను.
చూడు కదా దడ కొట్టుకుంటుంది, చూడు కదా దడ కొట్టుకుంటుంది.
కొంచెం వాటర్ తాగు, కొంచెం వాటర్ తాగు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
అక్క సీట్ బెల్ట్ పెట్టుకోవా? మీ పేరక్క?
జయ.
ఏం చేస్తుంటారు?
ఇంట్లోనే ఉంటారా? ఇంట్లోనే ఉంటారా?
మ్యారేజ్ అయిందా అక్క?
హాయ్ హాయ్.
ఇక్కడనేనా మీరు ఉండేది?
ఇక్కడ.
ఒక 2 డేస్ అయింది అక్క. మా ఫ్రెండ్ ఇట్లనే ఒక అమ్మాయి ఉంటుంది, కారు తీసుకొని వెళ్ళింది. కార్లో వెళ్తుంటే సడన్గా అంటే వేరే వాళ్ళు బైక్ వస్తే గుద్దేసింది ఈమె.
అయ్యో అయ్యో.
గుద్దితే స్పాట్ డెడ్ అయిపోయింది అతను.
ఆహా.
ఈమె కూడా కొంచెం తాగింది,
అయ్యో అయ్యో
ర్యాష్గా నడిపిందంట, కొంచెం తాగింది.
అయ్యో
నైట్ టైం చూసుకోకుండా గుద్దేసిర్రు, చనిపోయింది అబ్బాయి.
అయ్యో అయ్యో.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయితే ఇంకా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేసిర్రు, ఎవరెవరు ఉన్నారు కార్లో, ఇట్లా ఎవరి వల్ల ఎవరు డ్రైవింగ్ చేస్తున్నారు అనేది ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా అదే మా ఫ్రెండ్ నన్ను ఎట్లైనా సేఫ్ చెయ్యి, ఎవరైనా ఉంటే చూడు మాట్లాడు అని అంటుంది.
దేనికోసం రా? దేనికోసం రా?
అంటే ఆ మర్డర్ కేసు వాళ్ళ మీద వేసుకునే వాళ్ళు ఎవరైనా చూస్తున్నాం, అదే ఎవరైనా ఉంటారా అంటే ఆమె కొంచెం డబ్బున్న ఆమెనే, డబ్బు కూడా ఏమన్నా ఇస్తాను
ఆయన అట్లాంటి వాళ్ళు ఎవరు దొరుకుతారా? కష్టం కదా.
అంటే ఎవరైనా అంటారు కదా. ఆమె మంచి ఆఫర్ ఇచ్చింది, 1,00,000 రూపాయలు ఇస్తా అంటుంది.
ఆయన కూడా ఎవరు ఒప్పుకుంటారు? ఎవరో ఒకరు ఒప్పుకుంటుండొచ్చు, కానీ వాళ్ళు అసలు వాళ్ళు మనకి ఎడ దొరుకుతారు? దొరకరు కదా.
నాకు వినిపిస్తలేక కొంచెం గట్టి, నాకు వినిపిస్తలేక కొంచెం గట్టి మాట్లాడు.
అట్లాంటి వాళ్ళు మనకి ఏడ దొరుకుతారు? డబ్బు కోసం అంటే వస్తారేమో, వేసుకుంటారేమో, కానీ అదే వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకి ఏడ దొరుకుతారు? ఒప్పుకుంటారు? అట్లా ఒప్పుకోరు కదా.
మళ్ళీ ఒక 1 వీక్లో బెయిల్ వచ్చేటట్టు చేస్తారంట.
అయినా కూడా ఎవరైనా తెలిసి తెలిసి జైలుకి వెళ్తారా? తెలిసి తెలిసి జైలుకి వెళ్తారా? వెళ్ళరు కదా.
అయితే ఇక్కడ వచ్చి పడ్డది ఏంటంటే లేడీసే కావాలి.
ఓ
ప్రాబ్లం ఏంటంటే జెంట్స్ కాదు లేడీస్. అంటే సీసీ కెమెరాలో లేడీసే ఉన్నారు కార్లో అన్నట్టు రికార్డ్ అయింది.
ఆహా.
లేడీసే ఉండాలి ఇప్పుడు. లేడీస్ చేసినా కానీ ఎవరైనా ఒప్పుకునేటోళ్ళు కావాలి.
అవునా?
మీరేమైనా చేస్తారా అక్క?
అమ్మ నా వల్ల కాదు, అమ్మ నా లేదు లేదు
చూడండి.
లేదు లేదు లేదు, అస్సలు లేదండి.
డబ్బులు ఇస్తాను అక్క, 1 lakh ఆఫర్ చేస్తుంది కదా ఆమె.
లేదు, వద్దు వద్దు వద్దు. లేదు లేదు, డబ్బులు వద్దు, ఏమొద్దు అస్సలు.
ఏముంది, జస్ట్ 1 వీక్ లో మళ్ళీ బెయిల్ వస్తుంది,
ఏ లేదు లేదు, అస్సలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏ లేదు లేదు, అస్సలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు?
మళ్ళీ బెయిల్ వస్తుంది
నాకు అసలు ఆపు, కారు ఆపు, నువ్వు కారు ఆపు.
అక్క. నేను ఏమంటున్నా అంటే
లేదు లేదు లేదు, నువ్వు ముందు కారు ఆపు, నువ్వు ముందు కారు ఆపు, కారు ఆపు ముందు.
కాదక్క, సరే నువ్వు నువ్వే
నీకు అసలు నీకు దిమాగ్ ఖరాబ్ అయిందా? కారు ఆపు నువ్వు. అసలు నీకు దిమాగ్ ఖరాబ్ అయిందా? కారు ఆపు నువ్వు. ఆపుతావా లేదు ఇప్పుడు కారు?
అక్క. ఇగో నేనేమ
ఆపు కారు ఆపు. వేసాదు నెత్తిల మళ్ళీ కారు ఆపు ముందు, వేసాదు నెత్తిల మళ్ళీ కారు ఆపు ముందు.
ఓ నాయనా, ఏంది ఇది?
ఆపు ఆపు, లేదు లేదు లేదు, నువ్వు కారు ఆపు ముందు.
ఆగండి, నేను మీరే చేయాలంటలేను కదా. ఆహా, మీరే చేయాలంటలేను కదా నేను.
అస్సలు వద్దే వద్దు. నేను అస్సలు అందుకే ఎక్కనని చెప్పాను నీకు. నేను అస్సలు అందుకే ఎక్కనని చెప్పాను నీకు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
కారు ఆపండి ముందు.
ఒక్క నిమిషం ఆగండి, ఆపుతలేను.
లేదు లేదు లేదు, ఏ లేదు, ఆపండి, ఆపండి, లేదు ఆపండి, దింపే.
యూటర్న్ తీసుకుంటా, యూటర్న్ తీసుకొని ఆపుతాను నేను.
ఏం మాట్లాడుతారు అసలు మీరు?
మీ
ఎవరైనా కేసు మీద వేసుకుంటారా? ఎవరైనా కేసు మీద వేసుకుంటారా? ఆపండి ముందు కారు ఆపు.
అక్క 1,00,000 రూపాయలు పని చేస్తా, మీరేం వద్దులేండి.
ఆపు, నాకు అవసరం లేదు. లేదు లేదు లేదు, అసలు ఆపు, నువ్వు కారు ఆపు.
మీరేం వద్దులే.
ఆపుతావా ఇప్పుడు లేదా నువ్వు ఇప్పుడు కారు ఆపు నువ్వు ముందు.
కాదక్క,
ఆపు ముందు కారు ఆపు నువ్వు, ఆపు.
నేను ఏమంటున్నా,
వేస్తా చూడు ఇప్పుడు మళ్ళా, వేస్తా చూడు ఇప్పుడు మళ్ళా. నువ్వు కారు ఆపు, నువ్వు కారు ఆపు ముందు.
సరే సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్తాను.
ఏమాగా, నేను ఏమాగా, నువ్వు ముందు దింపు.
నేను ఏమంటున్నా అంటే మీరు కాదు, వినండి ఒక్క నిమిషం ఆగక్క.
లేదు లేదండి, ముందు లేదు లేదు, అస్సలు వద్దు.
ఇగో ఒక మాట చెప్తా వినండి.
లేదు లేదు లేదు, నేను వినండి.
ఇప్పుడు మీరేమొద్దు,
చూడండి నా కోపం తెప్పేయకని చెప్తున్నా నేను. చూడండి నా కోపం తెప్పేయకని చెప్తున్నా నేను. కొట్టేనని కొట్టేస్తాను నేను. ఆపండి ముందు. అసలు ఎవరు ఎక్కించుకొని మన్నారు మీకు అసలు?
నా దగ్గర మీరు బలవంతం చేస్తాను, ఇంజక్షన్ తీసుకుపోతుంది,
నేను లేదు లేదు, ఏం వేసినా నేను బి ఊరుకోను.
ఇంజక్షన్ వేస్తా, ఆగండి, ఇంజక్షన్.
ఎవరు ఏం వేస్తావు? ఎందుకు వేస్తావు? ఆపు ముందు, కారు ఆపు ముందు.
మరి ఆగండి,
నేనేం కారు ఆపు ముందు.
ఆగండి కొంచెం, నేను చెప్పేది వినండి.
ఆగా, నేను ఆగా. చూడు మరి ఇప్పుడు మరి మీ ఫ్రెండ్ మర్డర్ చేయడు కాదు, నేను చేస్తా మరి.
మీరేమొద్దు
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మీ ఫ్రెండ్ మర్డర్ చేయడు కాదు, నేను చేస్తా మరి. మీ ఫ్రెండ్ చేయడం కాదు, నేను చేస్తా మర్డర్.
అక్క, నేను చెప్పేది విను, చెప్పేది విను
పిసికేసా పిసికేసా ముందు. తీ లాక్ తీ ముందు, తీ లాక్ తీ ముందు, తీ ముందు లాక్ తీ, తీ లాక్ తీ, తీ.
అక్క, నేను ఒక్క నిమిషం ఆగు, నా దగ్గర ఇంజక్షన్ ఉంది.
ఆ ఇంజక్షన్ కూడా నేను భయపడాను. కార్ తీ, లాక్ తీస్తావా ఏమంటావు ఇప్పుడు? ఏంది ఇప్పుడు? ఏంది ఇప్పుడు?
నేను చెప్పేది వినండి, చెప్పేది వినండి.
ఏంది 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 ఏంది?
నువ్వు కారు ఎక్కించుకొని ఏంది నీకు ఎవడు ఎక్కించుకున్నాడు?
అక్క ఒక్క నిమిషం.
అడ్రస్ అడిగినావు నువ్వు, దింపేస్తే దింపేయి, తీ నువ్వు ముందు.
అరే అక్క నేను చెప్పేది విను.
ఏంది వేషాలేంది నీ ఫ్రెండ్ చేయడం ఏంది?
సరే నేను చెప్పేది విను. నాకు ఒక్క హెల్ప్.
నేను హెల్ప్ చేయ, నీ లక్ష వద్దు, నీ 50,000 వద్దు, నువ్వు దించు.
సరే నువ్వు చెయ్యకు, నువ్వు ఒప్పుకోకు.
చెయ్యను నేను ఎవరిని కూడా అస్సలు నీలాంటి వాళ్ళకి ఎంకరేజ్ కూడా చేయొద్దు.
ఎవరైనా నీకు తెలుసు, ఎవరైనా
ఆడిది తాగడం ఏంది, చంపడం ఏంది, ఎవరిని చేస్తారు మీరు? ఆపు మీరు.
నేను చెప్పేది అక్క,
మీ ఫ్రెండ్ చంపడం కాదు ఇప్పుడు నిన్ను నేను చంపుతా. మీ ఫ్రెండ్ చంపడం కాదు ఇప్పుడు నిన్ను నేను చంపుతా.
అక్క
కోపం తెప్పియొద్దు ముందు.
అక్క
తీయి నువ్వు, లాక్ దిగి ముందు, నిన్ను దింపేయను ముందు లాక్ the తీ.
అక్క నేను చెప్పేది వినండి.
నేను విననండి,
ఇప్పుడు నువ్వు ఎవరైనా ఉంటే చెప్పు, నీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళని తీసుకొద్దాం.
నేను చెప్పాను అసలు ఇటువంటి అవుట్కి ఎంకరేజ్ కూడా చేయను.
నీకు ఇస్తా అక్క 1,00,000 రూపాయలు.
లేడీస్ చంపడమే ఘోరం అంటే నువ్వు మళ్ళీ అసలు మళ్ళీ ఎంకరేజ్ చేయమంటావు, అవన్నీ తెలియదు.
అంతా అనుకోకుండా అయింది కదా అక్క.
ఇప్పుడు మీ ఫ్రెండ్ చంపడం కాదు నిన్ను చంపుతా నేను, మీ ఫ్రెండ్ చంపడం కాదు నిన్ను చంపుతా నేను. దింపు మర్యాదగా దింపు.
నేను చెప్పేది వినండి.
తీ లాక్ దీ నువ్వు, తీ లాక్ తీయు, లాక్ the ఆగా ఏం ఆగా నేను ఆగా, నువ్వు లాక్ the, తీ లాక్ the, లాక్ the నువ్వు తీయండి.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఒక నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. తీస్తున్నా ఇంజక్షన్ వేస్తాం మరి, వేస్తాం మరి.
నువ్వు ఇంజక్షన్ వేస్తే నేను భయపడను, నువ్వు ఇంజక్షన్ వేస్తే నేను భయపడను.
మరి నేను చెప్పేది వినండి, మరి చెప్పేది వినండి, చెప్పేది వినండి
అదే ఇంజక్షన్ నీకేసి నీకు వేసేస్తాను నేను. ఈయన నేను ఎందుకింటా, ఎందుకింటా అండి, ఎందుకింటా? నాకు అసలు నాకు ఇష్టం ఉండాలి కదా, ఎందుకింటా నేను, ఎందుకింటా? అదే ఇంజక్షన్ వేయాలా, వేయాలి.
అక్క, ఆగండి.
ఇక్కడ ఇక్కడ నిన్ను చంపి వారదింటే, నిన్ను చంపి వారదింటే
అరే అరే ఆగండి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇక్కడ నీ ఫ్రెండ్ నువ్వు కదా మళ్ళీ ఫ్రెండ్ కంటే హెల్ప్ చేస్తా అంటే హెల్ప్ ఈయన నేను ఈయన తీ లాక్ తీ, నువ్వు లాకేసుకొని కూర్చొని మరి దెబ్బలు తింటావు చూడిగా, దెబ్బలు తింటావు చూడిగా, దెబ్బలు తింటా నేను బుగులు పట్ట అందరూ అందరంగా.
అరే అక్క సరే నేను చెప్పేది వినండి. ఎవరైనా తెలిసిన
నేను అసలు ఎక్కనని చెప్పాను కూడా.
మా వాళ్ళు ఉన్నారు వెనకలో వస్తారు.
ఎవరు రమ్మను, ఎవరు వచ్చినా భయపడ, ఏ రమ్మనా ఎవడొచ్చినా భయపడని, ఏ రమ్మనా ఎవడొచ్చినా భయపడని.
నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని.
ఏంది భయపెట్టిస్తున్నావు?
అవును నువ్వు భయపడిస్తలే, నేను ఎందుకు ఒప్పుకోవాలి?
1,00,000 రూపాయలు ఇస్తా అంటున్నా కదా.
ఏంది అవసరం లేదు, నీ 10 లక్షలు కూడా అవసరం లేదు నాకు. ముందు నువ్వు లాక్ తీ, ముందు లాక్ the.
ఇంజక్షన్ వేసేయడంటే ఆడ కుచ్చేస్తా,
ఏ ఏ ఏడుంది ఇక్కడ, ఇక్కడ గుచ్చుతున్నా నీకు గుచ్చుతావు, ఎందుకు గుచ్చుతావు?
ఏడంటే ఆడ కుచ్చేస్తా.
నేను గుచ్చానా తీసుకొని? గుచ్చుతావు, ఎందుకు గుచ్చుతావు? నేను గుచ్చానా తీసుకొని? ఒక్కటి ఇస్తున్నా అంటే మరి చస్తావు ఒక్కటే దెబ్బకు మరి, ఒక్కటి ఇస్తున్నా అంటే మరి చస్తావు ఒక్కటే దెబ్బకు మరి. ఏం ముందేమి ఖాళీ తిని కూర్చుంటా అనుకుంటా, బలం లేదనుకో, ఒక్క దెబ్బ కొడితే తిరిగి మళ్ళీ పడతావు కింద మళ్ళీ.
నేను
ఏ ఆపోమా ఆపు, తీ లాక్ తీ ముందు.
అక్క ఎవరన్నా సరే నీకు అక్కడ దింపుతలేపా, నేను దింపుతలేపా, నేను దింపుతలే అక్క.
ఏడ దింపుతావు? అవసరం లేదు, తీ తీ నువ్వు ముందు లాక్ తీ, నేను దిగుతా నేను.
అరే అక్క దింపుతా పని.
లేదమ్మా లాక్ తీ, నేను దిగుతా.
అరే నువ్వు చేస్తావా?
అవసరం లేదు, నాకు అవసరం లేదు. నేను హెల్ప్ చేయ, నేను ఎవరికి కూడా చెప్పను. నువ్వు లాక్ తీ ముందు, తీ లాక్ తీయు, తీ తీయు లాకు.
దింపుతా అక్క, దింపుతా అక్క.
నువ్వు ఓపెన్ చేయి, లాక్ ఓపెన్ చేయి అమ్మాయి, నువ్వు లాక్ ఓపెన్ చేయని చెప్తున్నా నేను.
అరే నువ్వేం చెయ్యొద్దులే, నువ్వేం చెయ్యొద్దులే. అరే నువ్వు చెయ్యొద్దు అక్క, నువ్వేం ఒప్పుకోకలే.
నువ్వు లాక్ ఓపెన్ చేయి, నువ్వు లాక్ ఓపెన్ చేయి, నువ్వు ముందు లాక్ ఓపెన్ చేయి. ఇట్లా ఎవరికి మోసం చేస్తారు మీరు? కారు ఎక్కించుకొని మోసం తీయు. నేనేమన్నా అడిగినా నీకు రిక్వెస్ట్ చేసి ఎక్కుతాను? నేనేమన్నా అడిగినా నీకు రిక్వెస్ట్ చేసి ఎక్కుతాను?
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నీకు రిక్వెస్ట్ చేసినా, నీకు రిక్వెస్ట్ చేసినా నేను రానండి, మీరు దింపేయండి ఈడ.
సరే దింపుతా నాదే నాదే తప్పులేదు,
మీరు దింపేయండి.
నాదే తప్పులేదు, దింపుతా పదా.
నీ తప్పే, 100% తప్పే, తప్పే, 100% తప్పే. నాకు దింపేయండి ఈడ. లాక్ the, లాక్ తీయు, లాక్ తీయి ఇప్పుడు, లాకు తీస్తా, లాకు తీస్తా లేదా లాక్ ఇప్పుడు తీ, లాక్ తీ,
అక్క ఆడ దించుతా. అక్క ఒక్క నిమిషం, ఒక్క ఫోన్ చేస్తాను.
తీయు, నువ్వు తీయి, లాక్ తీ. ఎవరు చేస్తావు? ఫోన్ ఎవరు చేస్తావు?
ఒక్క అరే ఒక్క ఫోన్.
ఫోన్ చేస్తావు, ఫోన్ ఎవరు చేస్తావు? ఫోన్ బిక్తుంది, అన్ని బిక్తుంది నాకు ఇక మరి కోపం తెప్పి. ఫోన్ బిక్తుంది, అన్ని బిక్తుంది నాకు ఇక మరి కోపం తెప్పి. అస్సలు కోపం తెప్పి.
సరే అక్క కూర్చో, సరే అరే ఉట్టి దాకిదంతా.
ఎందుకు కూర్చుంటా? ఏంది ఉట్టిది?
అరే అరే
ఏందమ్మా ఉట్టిదేంది? ఏందమ్మా ఉట్టిదేంది? గుండె ఎట్లా కొట్టుకుంటుంది చూడు, గుండె ఎట్లా కొట్టుకుంటుంది చూడు.
అక్క అక్క సారీ అక్క కూర్చో, సారీ.
ఏం సారమ్మా?
కొన్ని నీళ్ళు తాగు, ఒకటి
ఏం సారే? ఏం గుండె చూడు కదా దడ కొట్టుకుంటుంది, చూడు కదా దడ కొట్టుకుంటుంది.
కొంచెం వాటర్ తాగు, కొంచెం వాటర్ తాగు,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
కొంచెం
మనుషులను చంపడం ఏం వాటర్ తాగుతారు?
వాటర్లో మత్తు కలిపిన
మత్తు కలిపింది నాకు మత్తు ఎక్కదు. మత్తు కలిపింది నాకు మత్తు ఎక్కదు. అలాంటి ఏం ఎక్కాయి నాకు. నువ్వు తీ, లాక్ the.
కొంచెం తాగు,
నేను నిన్ను తీయమ్మా, నీ మాటలు అసలు నమ్మను నేను. నువ్వు ఓపెన్ చేయి, చేయి, నువ్వు ఓపెన్ చేయను ముందు అసలు తీ.
కొన్ని నీళ్ళు
నువ్వు
అక్క, కొన్ని తాగకు.
కొన్ని తాగా, నేను ఎన్ని తాగతి?
ఇగో నేను తాగాల?
నేను నమ్మను, నేను నమ్మను. ఏమని నేను ఆ బుక్కెట్ నీళ్ళు ఆయన మళ్ళీ నాకేమైతుంది? నువ్వు దించేయను ముందు. నేను ఆ బుక్కెట్ నీళ్ళు ఆయన మళ్ళీ నాకేమైతుంది? నువ్వు దించేయను ముందు. నువ్వు దించేయి ముందు.
నేను తాగి చూపిస్తా అక్క.
తాగు, తాగు సావు నీ ఫ్రెండ్ లాగా నువ్వు తాగి సావు, తాగు సావు నీ ఫ్రెండ్ లాగా నువ్వు తాగి సావు. ఏముంది అది చచ్చేది ఉండే, దానికి ఏం కాకుండా వాని పానం తీసింది అనవసరంగా.
ఇగో అక్క కొన్ని తాగు నీళ్ళు.
నేను తాగనమ్మా, లేదు లేదు, ఏమన్నా కూడా నేను నమ్మడం లేదు అసలు, ఏమన్నా కూడా నేను నమ్మడం లేదు అసలు.
ఉట్టిదాక ఇగో కెమెరా ఉందా కదా.
ఇప్పుడే మోసం చేస్తే
సరే నీకు నా ఫోన్ వీడియోలు చూపిస్తాను నేను చేసేది.
ఏమని చూపిస్తా?
కార్ల వీడియోలు చేస్తుంటాం, తెలియని వాళ్ళ కార్లు ఎక్కించుకోకుండా, అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని.
నువ్వు బతిమలా నువ్వే ఎక్కించుకున్నావు ఎక్కినా, నువ్వు బతిమలా నువ్వే ఎక్కించుకున్నావు ఎక్కినా.
అదే అక్క, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటాము. ఇగో నేనే కదా ఇది.
నువ్వే నువ్వే.
అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దు, ఎక్కితే ఇట్లా నిజంగానే ఎవరు నేను మర్డర్ ఏదో చేసి వచ్చిన మీరైతే దబ్బాయించిర్రు. ఎవరైనా అయితే నిజంగా ఒప్పుకుంటాను పైసలకు ఆశ పడితే 1,00,000 రూపాయలకి.
అవునవును, కష్టం. అవునవును,
అది అలాంటి వీడియోలు చేస్తాం, ఎవరు కార్లు ఎక్కొద్దు.
కానీ భయం వేసింది, చాలా భయం వేసింది.
నాకు భయమవుతుంది మీరు, నాకు భయమవుతుంది మీరు. నేను నవ్వుతున్నా కదా, మీరు నిజం అనుకున్నారా అన్న?
ఎంత నవ్వుతున్నా కూడా అసలు నువ్వు మనిషిని చంపడం ఏంది జరుగుతున్నాయి కదా ఇట్లా కూడా. అసలు నేను అందుకే ఎక్కను, నేను నార్మల్గా ఎక్కే వరకాలు కానీ ఇంకా సరేలే నువ్వు అమ్మాయి అని, అదే అబ్బాయి అయితే పోరాబాయి ఎక్కడుందో చెప్పను కూడా అడ్రస్ అంట.
కాదు
కానీ అమ్మాయి కదా అడుగుతున్నావు అని ఇక్కడే ఉంటారా ఆయన. బస్కి వెళ్దాం అనుకున్నా కూడా సరే ఎక్కడ చూపించినట్టు కూడా ఉంటది కదా, నీకు చూపించినట్లు కూడా ఉంటది అని నేను ఎక్కాను అంతేగాని లేక అసలు ఎక్కాను నేను.
కాదు కాదు, నేను నవ్వినా కదా మధ్యలో, అయినా కానీ మీరు నిజం అనుకున్నారా అబద్ధమా?
నిజం అనుకున్నా, ఎందుకు అబద్ధం అనుకుంటా?
నాకు మీరు సీరియస్ అవుతుంటే నవ్వుతున్నా, నవ్వు వస్తుంది.
అస్సలు అనుకోలేదు. సీరియస్ అంటే అసలు కొట్టేస్తుంటే, సీరియస్ అంటే అసలు కొట్టేస్తుంటే, కొట్టేస్తుంటే నేను కొంచెం ఎందుకంటే నేను భయపడను నేను, ఎందుకంటే భయపడతారు జనాలు చాలా మంది, కానీ కొంచెం నాకంటే ధైర్యం ఉంది అందరికి ఉండాలిగా, కొంచెం నాకంటే ధైర్యం ఉంది అందరికి ఉండాలిగా.
నేను నవ్వినందుకే కొంచెం నాకు భయం అవుతుంది. మీ
అందులో జెంట్స్ అంటే అసలు ఎక్కకపోను, నేననే ఎక్కాను అంతే. అది కూడా నీకు అడ్రస్ చూపి
నమ్మిరా? నేను ఇదంతా చేసిన అంటే నమ్మిరా? ఇదంతా అంటే ఇట్లా అయింది అంటే స్టోరీ.
అంటే మీ ఫ్రెండ్ అని చెప్పారు కదా, అంటే ఇప్పుడు రేపు అమ్మాయిలు మందు తాగుతురు తిరుగుతురు ఇక ఉద్దేశిందేమో అని అనుకున్నా, రియల్గా అనుకున్నా. కానీ ఇంకా నా మీద వేసుకోమంటే నేను ఎందుకు వేసుకుంటా, నా మీద వేసుకోమంటే నేను ఎందుకు వేసుకుంటా, డబ్బులతోనే ఏముంది నాకు అస్సలు.
మస్తు భయమైంది నాకు, కొట్టేశారేమో అని.
కొట్టేస్తుంటే కూడా కొట్టేస్తుంటే గుచ్చుతుంటే తీసి గుచ్చుతుంటే పక్కా.
సూది తీసిన, సూది నాకెడ గుచ్చుతారా అని భయమైంది. అవునా?
నేను అస్సలు ఎందుకు తలిగించుకుంటుంది, తీసి నీకే గుచ్చుతుంటే.
అసలు నిజంగా చాలా గ్రేట్ అక్క నువ్వు, నిజంగా ఇంత డేర్ ఉంది.
Thank you, thank you.
ఓకే అక్క, మా ఛానల్ కి హాయ్ చెప్పారు ఒకసారి.
మరి లేకపోతే హాయ్.
ఎవరు కార్లు ఎక్కొద్దు తెలుగు,
ఎవరు కార్లు ఎక్కకండి, ఇలాగే మోసం జరుగుతది చూడండి. ఎందుకంటే ఎక్కనెక్కండి, ధైర్యం ఉన్నా లేకున్నా ఎక్కకండి. అమ్మాయి కాబట్టి ఏదో దారి చూపిద్దామని అది నేను వద్దన్నాను, కానీ ఎక్కాను. అస్సలు ఎక్కకండి, మోసపోకండి, ఇలాంటివి చాలా జరుగుతాయి.
మీలాగా ధైర్యంగా ఉండాలి ఎక్కిన.
నాలాగా ధైర్యంగా ఉండండి.